అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని 12వ భాగాన్ని వినేద్దామండి. ఆదిత్య మరియు సత్య కిందకొచ్చేసరికి ఆల్రెడీ గౌతమ్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని వడ్డించుకుని తినసాగాడు. గౌతమ్, నేనొచ్చి వడ్డిస్తానని చెప్పాను కదా, నువ్వే వడ్డించుకున్నావా అని అడిగింది సత్య. హబ్బే, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది సత్య, టైం లేదు అంటూ కంగారుగా తినసాగాడు గౌతమ్. రేయ్ బావా, నువ్వు నాకు తెలియకుండా రహస్య కార్యాలేమైనా నడిపిస్తున్నావా అని అడిగాడు ఆదిత్య అనుమానంగా. ఉన్నట్టుండి ఆదిత్య అలా అడిగేసరికి గౌతమ్ కంగారు పడ్డాడు. నీకు తెలియకుండా నీతో చెప్పకుండా నేనేదైనా చేస్తానా బావా, ఎందుకలా అడిగావు అన్నాడు గౌతమ్ కంగారు దాచుకుంటూ. ఏం లేదు, ఎప్పటికంటే కొంచెం ఎక్కువగానే రెడీ అయ్యావు, ఆఫీస్కి ఏదో కొత్తగా వెళుతున్నట్టు కంగారు పడుతున్నావు. అన్నింటికీ మించి నీ మొహంలో ఏదో ఒక కొత్త జోష్ కనిపిస్తుందిరా, అందుకే కాస్త డౌట్ వచ్చింది అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. అంటే ఆఫీసులో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది బావా, అందుకే కొంచెం టెన్షన్ పడుతున్నాను అంతే అన్నాడు గౌతమ్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ. సరేలే, కానీ ఒకవేళ ఏదైనా చెయ్యాలనుకుంటే కాస్త ముందు వెనక ఆలోచించి చెయ్యి, అసలే నీ ఆత్రం ఎక్కువ ఆలోచన తక్కువ అన్నాడు ఆదిత్య నవ్వుతూ. చాలే ఊరుకో, తనేం చెయ్యాలో ఎలా బ్రతకాలో కూడా నువ్వే డిసైడ్ చేసేస్తావా? ఆ మాత్రం తెలివితేటలు మా అన్నయ్యకి లేవా అంది సత్య నవ్వుతూ. నువ్వు కొత్త కదా, అందుకే మీ అన్నయ్య గురించి పూర్తిగా తెలియక ఇలా మాట్లాడుతున్నావు. అయ్యగారికి ఏ విషయంలో అయినా సొంత ఆలోచన అనేదే ఉండదు. వాడికి ఏం కావాలో వాడికే సరైన అవగాహన ఉండదు. అందుకే చివరికి కొత్త డ్రెస్ తీసుకోవాలన్నా సరే నన్ను అడిగి నేను సెలెక్ట్ చేసిందే తీసుకుంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రొఫెషనల్గా అయినా పర్సనల్ లైఫ్లో అయినా నాకు చెప్పకుండా నన్ను అడగకుండా గౌతమ్ ఏ నిర్ణయం తీసుకోడు అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. ఆదిత్య మాటలు వినగానే సంగీత విషయం దాచడం కరెక్ట్ కాదేమో అనిపించింది. కానీ ఇప్పుడే ఎందుకు తొందరపడి చెప్పేయడం? ఒకవేళ తను కోరుకున్నట్టుగా సంగీత తన లవ్ని యాక్సెప్ట్ చేస్తే అప్పుడు చెప్పొచ్చులే అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గౌతమ్. ఆదిత్య కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోవడంతో సత్య తనకి టిఫిన్ వడ్డించింది. టిఫిన్ తింటున్న ఆదిత్యకు ఆ టేస్ట్ చాలా నచ్చింది.
సత్య, నీకు వంటలు పెళ్లికి ముందు నిజంగానే రావా? లేకపోతే ఎక్కడ మీ అమ్మ రోజు నీతోనే వంట చేస్తుందో అన్న భయంతో రాదని అబద్ధం చెప్పి తప్పించుకున్నావా అని అడిగాడు ఆదిత్య టిఫిన్ చేస్తూ. అమ్మతో అబద్ధం ఎందుకు చెప్తాను? నిజంగానే నాకు ఫస్ట్ వంటలు పెద్దగా రావు. ఊరెళ్ళినప్పుడు ఈ వారం రోజులు నానమ్మ దగ్గర కొంచెం నేర్చుకున్నాను. అలాగే ఇంకొన్ని యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను అంతే అంది సత్య చిరునవ్వుతో. ఏదేమైనా నిజంగా నీ వంటలు చాలా బాగున్నాయి అన్నాడు ఆదిత్య. అమ్మయ్యా, నువ్వు మెచ్చుకున్నావంటే ఈ ఇంటి కోడలిగా నేను సగం సక్సెస్ అయిపోయినట్లే అంది సత్య చిరునవ్వుతో. తన టిఫిన్ పూర్తవడంతో హ్యాండ్ వాష్ చేసుకొని రూమ్కి వెళ్ళిపోయాడు ఆదిత్య. సమయం మధ్యాహ్నం 12 గంటలు. కారులో ఆదిత్య ఇంటికి బయలుదేరిన కృష్ణ తన ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేశాడు. ఎక్కడున్నావురా అని అడిగాడు వినయ్. సత్య ఆదిత్యుల్ని కలవడానికి వాళ్ళింటికి వెళ్తున్నానురా అన్నాడు కృష్ణ కారు డ్రైవ్ చేస్తూ. ఓహో అవునా, ఇంతకీ రాధ ఎలా ఉంది? ఏ ప్రాబ్లం లేదు కదా అని అడిగాడు వినయ్. అంతా బాగానే ఉంది కానీ రాధ కాపురం చేద్దాం అంటుందిరా. ఆ విషయంలోనే ఏం చెయ్యాలో ఎలా సర్ది చెప్పాలో తెలియడం లేదు అన్నాడు కృష్ణ బాధగా. ఇందులో బాధపడ్డానికి ఏముందిరా, నువ్వు తనని భార్యగా మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయలేదా అని అడిగాడు వినయ్ అనుమానంగా. రేయ్, ఎప్పుడైతే తప్పనిసరి పరిస్థితుల్లో రాధ మెళ్ళో తాళి కట్టానో ఆ క్షణం నుంచే నా భార్యగా తనని తప్ప ఇంకొకరిని తలుచుకోలేదు. అయినా జీవితాంతం తనకి భర్తలా తోడుగా ఉండడం కోసమే కదా పెళ్లి చేసుకున్నాను. అలాంటప్పుడు తనని కాకుండా నేను ఇంకెవరిని ప్రేమిస్తాన్రా అన్నాడు కృష్ణ. మరింకేంట్రా ప్రాబ్లం, సంతోషంగా కొత్త జీవితం స్టార్ట్ చేయొచ్చు కదా అన్నాడు వినయ్. అన్నీ తెలిసి కూడా అలా మాట్లాడతావేంట్రా? ఇప్పుడు రాధ బ్రతుకుతున్నది నిజమైన జీవితం కాదు. అవకాశం వచ్చింది కదా అని అడ్వాంటేజ్ తీసుకుంటే ఇప్పటి వరకు నేను చేసిన త్యాగానికి అర్థమే లేకుండా పోతుందిరా. నాకు తెలిసినంత వరకు ముందేదో ఒకటి చేసి తనకి గతం గుర్తుకొచ్చేలా చేయాలి. ఆ తర్వాత జరిగిందంతా వివరంగా చెప్పాలి. అంతా విన్నాక మా పెళ్లి బంధానికి విలువిచ్చి తను నన్ను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయాలి. అప్పుడు మాత్రమే మా కొత్త జీవితం మొదలవుతుంది అన్నాడు కృష్ణ సీరియస్గా.
బావా, నీ ఆశ ఆలోచన రెండూ బాగున్నాయి. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే నువ్వు అనుకున్నదంతా జరగడం చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఏదో అద్భుతం జరిగితే తప్ప తనకి గతం తాలూకు జ్ఞాపకాలు గుర్తుకు రావడం ఆల్మోస్ట్ అసాధ్యమని డాక్టర్ ముందే చెప్పేశాడు. ఒకవేళ నీ అదృష్టం బావుండి తనకి గతం గుర్తుకొచ్చినా నువ్వు చెప్పేది నమ్మి నిన్ను భర్తగా యాక్సెప్ట్ చేస్తుందని గ్యారంటీ కూడా లేదు కదా అన్నాడు వినయ్ ఆలోచిస్తూ. రేయ్ బావా, ఆ దేవుడు ఏ కారణం లేకుండా ఇద్దరి జీవితాలకి ముడిపెట్టడు. మా ఇద్దరిని కలిపిన ఆ దేవుడే నన్ను గెలిపిస్తాడని నేను నమ్ముతున్నాను అని చెప్పి విసుగ్గా ఫోన్ పెట్టేశాడు కృష్ణ. హాల్లో టీవీ చూసుకుంటున్న సత్య దగ్గరకొచ్చి చొరవగా రిమోట్ తీసుకొని ఛానల్ మార్చేశాడు ఆదిత్య. హే ఆదిత్య, ఆ సాంగ్ చాలా బాగుంటుంది, పెట్టు ప్లీజ్ అంది సత్య కంగారుగా. అవునా, నిజంగా అంత బాగుంటుందా అంటూ తిరిగి సత్య చూస్తున్న ఛానల్ పెట్టాడు ఆదిత్య. అందులో బ్లాక్ అండ్ వైట్ కాలం నాటి డ్యూయట్ సాంగ్ వస్తుంది. పాట వినసొంపుగా ఉండడంతో సత్య ఉత్సాహంగా చూస్తుంది. తన పక్కనే చిరునవ్వుతో కూర్చున్న సత్యను ముచ్చటగా చూస్తూ ఆదిత్య కూడా టీవీ చూడ్డానికి కూర్చున్నాడు. అయితే ఉన్నట్టుండి ఆదిత్యకు ఆ సాంగ్లో హీరో హీరోయిన్లకి బదులుగా తను మరియు సత్య జంటగా డ్యాన్స్ చేస్తున్నట్టుగా కనిపించింది. ఆ ఊహ, ఆ ఫీల్ని తెలియకుండానే ఆదిత్య ఎంజాయ్ చేయసాగాడు. మైమరిచిపోయి పాటని ఎంజాయ్ చేస్తున్న ఇద్దరూ ఎక్స్క్యూజ్ మీ అన్న పిలుపు విని గుమ్మం వైపు చూశారు. డోర్ దగ్గర నిల్చున్న కృష్ణని చూసి ఎవరు అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. తనలా సడన్గా వస్తాడని సత్య అసలు ఊహించలేదు. కృష్ణ అని చెప్పింది సత్య ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ. ఆ పేరు వినగానే అతనెవరో ఎందుకొచ్చాడో ఆదిత్యకు ఈజీగానే అర్థమైంది. లోపలికి రండి అంటూ వినయంగా పిలిచాడు. కృష్ణ మొహమాటంగానే లోపలికొచ్చాడు. మీరు మాట్లాడుతూ ఉండండి, కాఫీ పెట్టి తీసుకొస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయింది సత్య కంగారుగా. తను కుర్చీలో కూర్చుంటూ కృష్ణని కూడా కూర్చోమన్నాడు. ఇబ్బందిగా ఆదిత్య ముందు కూర్చున్నాడు కృష్ణ. సారీ అండి, వీళ్ళ మాటల్లో మీ పేరు వినడం తప్ప కనీసం మీ ఫోటో కూడా ఇంతవరకు చూడలేదు, అందుకే మిమ్మల్ని గుర్తుపట్టలేదు అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. అయ్యో పర్వాలేదులేండి, యాక్చువల్గా నేను మీ పెళ్ళికే వద్దామనుకున్నాను, కానీ కుదరలేదు, అందుకే ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాను అన్నాడు కృష్ణ చిరునవ్వుతో.
ఎందుకో తెలియదు కానీ తమ ఇంటికి కృష్ణ రావడం సత్యకు అసలు నచ్చలేదు. కానీ ఏమీ అనలేక చిరాగ్గానే కాఫీ రెడీ చేస్తుంది. బయటికి చెప్పలేదు కానీ ఆదిత్యకు కూడా ఎందుకో సత్య కోసం కృష్ణ అలా రావడం నచ్చలేదు. మనసులో ఏదో తెలియని ఇబ్బందిగా అనిపిస్తుంది. కాసేపటికి సత్య కాఫీ తీసుకొచ్చి కృష్ణకిచ్చింది. తనక్కడే ఉంటే వాళ్ళిద్దరూ ఫ్రీగా మాట్లాడుకోలేరని అనిపించి ఆదిత్య ఇప్పుడే వస్తానని చెప్పి పైకి వెళ్ళిపోయాడు. హాల్లో కృష్ణ మరియు సత్య మాత్రమే ఉన్నారు. ఏంటి కృష్ణ ఇలా చెప్పా పెట్టకుండా వచ్చావు అని అడిగింది సత్య సీరియస్గా. పెళ్ళికి మిస్ అయ్యాను కదా, మీరు నా గురించి ఏమనుకుంటారో అనుకొని ఆలోచించి వచ్చాను అన్నాడు కృష్ణ. నీ గురించి అనుకోవడానికి ఏముంది కృష్ణ, కుదిరితే నువ్వే వచ్చేవాడివి కదా, ఆ మాత్రం మేము అర్థం చేసుకోలేమా అంది సత్య. అది సరే, ఎలా ఉంది ఈ మ్యారేజ్ లైఫ్ అని అడిగాడు కృష్ణ కాఫీ తాగుతూ. చాలా బాగుంది కృష్ణ, ఈ ఇల్లు, ఈ మనుషులు నాకు కొత్తగా కాకుండా ఎన్నో రోజుల నుంచి బాగా అలవాటైనట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళందరూ నన్ను ఒక మహారాణిలా చూసుకుంటున్నారు. ముఖ్యంగా ఆదిత్య అయితే నన్ను చాలా స్పెషల్గా చూస్తున్నాడు. లైఫ్లో ఎప్పుడూ చూడని ఏదో సంతోషం నాకిక్కడ దొరుకుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రయాణం మొదలుపెట్టినప్పుడున్న ఇబ్బంది ఇప్పుడు నాలో ఇంచు కూడా లేదు. అంత హ్యాపీగా ఉన్నాను అంది సత్య చిరునవ్వుతో. ఆ మాటలు విన్నాక తను కోరుకున్నట్టు సత్య మనసులో, లైఫ్లో ఆదిత్య మెల్లగా వచ్చేస్తున్నాడని కృష్ణకి బాగా అర్థమైంది. సరే అయితే నేనిక వెళతాను అంటూ లేచాడు కృష్ణ. కృష్ణ, నేను నీతో ఒక మాట చెప్తాను, తప్పుగా అనుకోవుగా అంది సత్య సూటిగా. పర్వాలేదు చెప్పు సత్య అన్నాడు కృష్ణ. ఇంకెప్పుడు నన్ను చూడ్డానికి ఈ ఇంటికి రా కృష్ణ అంది సత్య సీరియస్గా చూస్తూ. అలా సత్య సూటిగా మొహం మీదే ఇంటికి రావద్దని చెప్పేయడంతో కృష్ణ కాస్త షాక్ అయ్యాడు. చూడు, ఎంత కాంట్రాక్ట్ మ్యారేజ్ అయినా, ఈ బంధం అబద్ధమైనా ప్రస్తుతం ఇది నా అత్తారిల్లు అనేది మాత్రం నిజం. ఎందుకో నువ్విక్కడుండగా ఆదిత్యతో నేను కంఫర్టబుల్గా ఉండలేకపోతున్నాను. అందుకే మళ్ళీ ఈ ఇంటికి రావద్దు ప్లీజ్ అంది సత్య రిక్వెస్ట్ చేస్తూ. నువ్వు అంతలా చెప్పాలా? నీ కంఫర్టే నాకు కూడా కావాలి. నువ్వు చెప్పినట్టు నేను ఇంకెప్పుడు ఇక్కడికి రాన్లే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కృష్ణ. కృష్ణ వెళ్ళాక సత్య ఆదిత్య దగ్గరికి వెళ్ళింది. రూమ్లో ఒంటరిగా నిల్చొని కిటికీలో నుంచి బయటికి చూస్తున్నాడు ఆదిత్య.
చప్పుడు చేయకుండా మెల్లగా దగ్గరికి వెళ్ళి వెనక నుంచి గట్టిగా హత్తుకుంది సత్య. ఉన్నట్టుండి సత్య స్పర్శ తగలడంతో ఉలిక్కిపడ్డాడు ఆదిత్య. సత్య తన తలని ఆదిత్య భుజంపై వాల్చి కళ్ళు మూసుకుంది. వెచ్చగా సత్యస్పర్శ తాకగానే అప్పటి వరకు మనసులో ఉన్న ఆందోళన అంతా చిటికలో ఎగిరిపోయి హాయిగా అనిపించింది ఆదిత్యకు. ఏంటి శ్రీవారు, నన్ను కిందొదిలేసి ఇక్కడేం చేస్తున్నారు అని అడిగింది సత్య చిరునవ్వుతో. కృష్ణ వెళ్ళిపోయాడా అని అడిగాడు ఆదిత్య. నేనే పంపించేశాను, ఇంకెప్పుడూ రావద్దని కూడా చెప్పేశాను అంది సత్య చిరునవ్వుతో. వాట్, అదేంటి అలా ఎందుకు చెప్పావు? తను ఫీల్ అవుతాడు కదా అన్నాడు ఆదిత్య కంగారుగా. సత్య వెనక కౌగిలి వదిలి ఆదిత్య ముందుకొచ్చింది. మా ఆయన్ని ఇబ్బంది పెట్టినవాడు అదెవరైనా సరే నా ఇంట్లో ఉంటే నాకు అస్సలు నచ్చదు, అందుకే అలా చెప్పాను అంది సత్య ప్రేమగా చూస్తూ. అయ్యో సత్య, కృష్ణ వల్ల నేనెందుకు ఇబ్బంది పడతాను? కాకపోతే మీరిద్దరూ మాట్లాడుకుంటారేమో అని ఇలా వచ్చేశానంతే అన్నాడు ఆదిత్య కంగారుగా. చూడాదిత్య, మన పెళ్ళి ఎలా జరిగింది, సంవత్సరం తర్వాత మన బంధం ఏమవుతుంది, అలాంటి ఆలోచనలన్నీ ఇప్పుడు నాకు అనవసరం. ఎందుకంటే ఇప్పుడు ఈ క్షణం నేను నా అత్తారింట్లో నా భర్త ముందు నిల్చున్నాను. ఇక్కడ నీ సంతోషం కంటే నాకు ఏదీ ఎక్కువ కాదు, ఎవరూ ఎక్కువ కాదు. నిన్ను డిస్టర్బ్ చేసేది మనిషైనా ఇంకేదైనా సరే అది నన్ను కూడా ఇబ్బంది పెడుతుంది. అందుకే కృష్ణని పంపించేశాను అంది సత్య చిరునవ్వుతో. సత్య మాటలు విని ఆదిత్య పట్టరాని ఆనందంతో ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. నువ్వు రాకముందు నా లైఫ్లో ఏదో తెలియని వెలితి కనిపించేది. నువ్వు వచ్చాక ప్రతిరోజు మనసుకి ఒక కొత్త మధుర జ్ఞాపకం దొరుకుతుంది. Thank you Satya, thank you so much నా లైఫ్లోకి వచ్చినందుకు అన్నాడు ఆదిత్య ప్రేమగా. తల్లి సత్య అన్న మామగారి పిలుపు వినబడి దూరం జరిగింది సత్య. నాన్నొచ్చినట్టున్నాడు అన్నాడు ఆదిత్య. నువ్వు కూడా కిందికొచ్చేయ్, కలిసి భోజనం చేద్దాం అంటూ వెళ్ళిపోయింది సత్య. ఆదిత్య కూడా నవ్వుకుంటూ సత్య వెనకాలే నడిచాడు. ఇంతటితో మూడు ముళ్ళ బంధం అనే కథలోని 12వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 13వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.